నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి ఎన్నికల ప్రచారం, యూనియన్ నేత బహిష్కరణ, పోలీస్ బిగ్ బాస్ ప్రత్యేక ప్రకటన, ఖనిలో నీటి తొట్లు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
పశువులు పక్షుల దాహార్తిని తీర్చడానికి నగరములో వివిధ చోట్ల నీటి తొట్లు ఏర్పాటు చేసినట్లుగా రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ సిఎస్ శ్రీకాంత్ తెలిపారు. రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో ఈరోజు పదకొండు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన నీటి తొట్లను కమిషనర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ సిబ్బంది సహకారంతో పశువులు ఎక్కువగా తిరుగులాడే ప్రాంతాలను గుర్తించామన్నారు. గుర్తించిన అన్ని ప్రాంతాల్లో దశల వారీగా నీటి తొట్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నగరపాలక సంస్థ ట్యాంకర్ల ద్వారా ఈ నీటి తొట్లను నింపుతున్నప్పటికీ స్థానిక ప్రజలు కూడా భాగస్వాములై నిరంతరం నీరు ఉండేలా చూసుకుంటూ సహకారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ S E Chinnarao, D E Jameel, A E Tejaswini తదితరులు ఉన్నారు. ప్రజా సంక్షేమం కేవలం బీఆర్ఎస్తోనే సాధ్యమని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు నలభై ఒకటో డివిజన్లోని గాంధీనగర్లో కోరుకంటి చందర్ ప్రచారం నిర్వహించారు. ప్రజలను కలిశారు. బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో division corporator Gadam Vijayanand, party Hanuman Nagar పట్టణ అధ్యక్షుడు చల్ల గురుగుల మొగిలి, నాయకులు కొంకటి లక్ష్మణ్, కొంకటి వెంకటేష్, మూడో డివిజన్ కార్పొరేటర్ కుమ్మరి శ్రీనివాస్, నాయకులు నారాయణ దాస్ మారుతి, కౌటం బాబు, బొబ్బిలి సతీష్ తదితరులు ఉన్నారు.
మరి ఐదు నెలల తర్వాత గెలిచిన వాళ్ళు మరి రెండు వేల ఆరు చెప్పిన రెండు వేల నుంచి నాలుగు వేలు చెప్పినాం కదా, నాలుగు వేలు చేయాలని ఆలోచన ఉండాలి కదా, చేయాలి కదా. ఇప్పటి వరకు వాటి ముచ్చటనే లేదు, వాటి గురించి మాట్లాడుతూనే లేరు. ఏమన్నా మాట్లాడితే ఇంకా కేసీఆర్ తిడతాను. కేసీఆర్ మంచిగా చేయలేదనే మిమ్మల్ని గెలిపించిరి, చందర్ మంచిగా చేయలేదనే మిమ్మల్ని గెలిపించిరి. మళ్ళీ పాత ముచ్చట్లు ఎందుకు? ఇప్పుడు కావాల్సింది మీరు ఏం చేస్తారో చెప్పుర్రి. మిమ్మల్ని గెలిపించినాం కదా, ఇవాళ మళ్ళీ చందర్ అట్లా, కేసీఆర్ గిట్లా, బీఆర్ఎస్ పార్టీకి ఇట్లా. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే లేకపోయా, మీరేదో చేస్తారనే కదా మిమ్మల్ని గెలిపించింది. గెలిపించిన దానికి మీరు ఏం చేస్తారో చెప్పుర్రి. మీరు ఇచ్చినటువంటి మాట సరే ఐదు నెలలు అయిపోయింది, ఆరు నెలలు అయిపోయింది, మరి వచ్చే నెల చెప్తారా? అది కూడా చెప్తలేరు. ఓ ఇండ్లు కట్టిస్తామన్నారు, ఇండ్ల సంగతి ఏంది? మేము కట్టించిన ఇండ్లనే పంచుతలేరు. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు అకౌంట్లో వేస్తా అన్నారు, డిసెంబర్ తొమ్మిదో తారీఖు వేస్తా అన్నారు. నేను ముఖ్యమంత్రి అయితా రేవంత్ రెడ్డి అన్న ముచ్చట, డిసెంబర్ తొమ్మిదో తారీఖు ముఖ్యమంత్రి అయితా జనవరి లోపల అకౌంట్లలో వేస్తా అన్నారు. ఇప్పటి వరకు ఏదీ లేదు. ఏ ఇంటికి పోయినా ఏ గడపకు పోయినా కూడా ప్రతి ఒక్కరి నుంచి వెళ్ళి ఒకటే మాట వస్తూ ఉన్నది, మేము ఎమ్మెల్యే ఎన్నికలలో మోసపోయినాం, ఐదు నెలల్లో మనల్ని ఏ విధంగా పరిపాలన చేసిండ్రో మేము ఐదు నెలలు వాళ్ళ పరిపాలన కూడా కల్లార చూసినాం. పదేండ్ల పాటు కేసీఆర్ పాలన చాలా గొప్పగా ఉండే, ప్రగతి వైపు వెళ్ళే సమైక్య పాలనలో జరిగినటువంటి నష్టాన్ని అంతా కూడా కేసీఆర్ గారు ప్రతిదీ కూడా ఎలా ఆకలి చావులు లేకుండా, ఆత్మహత్యలు లేకుండా ప్రతి ఎకరానికి నీళ్లు అందించి రైతులను రాజులుగా చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో ఆనాడు పరిపాలనను ఈ ఐదు నెలల పరిపాలన చూస్తే ఇలా మేము తప్పకుండా ఇలా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనేది మేము కోరుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భంలో పార్లమెంటు ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికలలో మేము తప్పకుండా కాంగ్రెస్కు బుద్ధి రావాలంటే, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలంటే తప్పకుండా పోరాటం చేసేటువంటి పార్టీ, ప్రశ్నించేటువంటి గొంతుక కొప్పులీశ్వరన్నను గెలిపించినట్టయితే మా పక్షాన నిలుచుంటాడు, మా పక్షాన కొట్లాడతాడని ఇలా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇంటింటికి గడప గడపకు వెళ్ళినప్పుడు చెప్తున్నటువంటి సందర్భం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఇరవై ఆరు వేల మంది కార్మికులు, సుమారు రెండు లక్షల పైచీలకు ప్రభావితం చేసేటువంటి వాళ్ళు, ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్టు కార్మికులు, వాళ్ళొక రెండు లక్షల మందికి ప్రభావితం చేసేటువంటి వాళ్ళు. ఈ ప్రాంతంలో సుమారు ఐదు లక్షల మంది యొక్క సింగరేణి సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలా ఒక కార్మికుని బిడ్డ, కార్మికుని కార్మిక నాయకుడు, కార్మికుడు పోటీ చేస్తున్నటువంటి యొక్క సందర్భంలో మేము కొప్పులీశ్వరన్నను గెలిపించుకుంటామని కార్మిక వర్గం అంతా ఏకతాటిపైన ఉండి ఇలా ప్రచారం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఆనాడు చెప్పినటువంటి మోసపూరితమైనటువంటి విధానాలు, మోసపూరితమైనటువంటి ప్రకటనలు ఇక్కడ ఏదైతే ఆ ఎన్నికలలో గడప గడపకు వెళ్ళి ఏడ్చి మాకు ఓటు వేయాలని చెప్పినటువంటి ఈ యొక్క నాయకులు ఈరోజు ప్రజలను ఏడ్పిస్తూ ఉన్నారు. ఈ విధానం సరి అయింది కాదు. ఓటేసినటువంటి ప్రజలతోని ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. మళ్ళీ ఈ ఎన్నికలు రాగానే ఆర్ఎస్సిఎల్ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో ఇటువంటి భాగోతాలన్నీ కూడా బంద్ చేయండి. ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకొని గెలిపించినటువంటి ప్రజలకు ఏం చేస్తారో చెప్పండి.
గోదావరిలోయ బొగ్గుగని కార్మిక సంఘం నుండి ఆ సంఘ ఉపాధ్యక్షుడు కట్ట విశ్వనాథ్ను బహిష్కరణ చేశారు. గోదావరిలోయ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సమావేశం అధ్యక్షుడు సాదినేని వెంకటేశ్వరరావు అధ్యక్షతన గోదావరిఖనిలో జరిగింది. సంఘ సీనియర్ ఉపాధ్యక్షుడు కట్టా విశ్వనాథ్ సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నందున ఆయనను బహిష్కరణ చేస్తూ తీర్మానం చేశారు. ఈ సందర్భంగా సాదినేని వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సింగరేణి కార్మికుల కొరకు ఎన్నో పోరాటాలు చేసిన చరిత్ర కలిగిన గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘంలో గోదావరిఖనికి చెందిన రాష్ట్ర ఉపాధ్యక్షుడు కట్ట విశ్వనాథ్ సంఘ నియమావళికి క్రమశిక్షణకు వ్యతిరేకంగా ఆర్థిక ప్రయోజనాల కోసం ఆరాటపడుతూ కార్మికుల యూనియన్ ప్రయోజనాలు వదిలి పైరవీలు సెటిల్మెంట్లను చేస్తూ యూనియన్ ప్రతిష్టకు తీవ్ర నష్టం చేస్తున్నాడని వివరించారు. ఇక నుంచి కట్ట విశ్వనాథ్కు తమ సంఘంతో ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో యూనియన్ నాయకులు జె సీతారామయ్య, మేకల రామన్న, ఈదునూరు రామకృష్ణ, ఎల్ విశ్వనాథం, మల్లేష్, ఈ రాజేందర్, ప్రసాద్, సురేందర్, రమేష్, రాసుద్దీన్ తదితరులు ఉన్నారు. రామగుండం మున్సిపల్ కార్యాలయంలో పన్నెండవ డివిజన్ కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ ఈరోజు మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ను కలిశారు. డివిజన్లోని ఫైవ్ ఇంక్లైన్ సెంటర్లోని పలు సమస్యల మీద వినతి పత్రం కమిషనర్కు అందించారు. దీనికి కమిషనర్ సానుకూలంగా స్పందించారు. తక్షణం ఈ సమస్యలకు పరిష్కారం చూపాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
సమ్మాన్ గార్డ్ బాజు ఎస్. సమ్మాన్ గార్డ్ బగాల్ ఎస్.
రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపుతున్నామని, నేరాల నియంత్రణ కోసం పటిష్టమైన చర్యలు చేపడుతున్నట్లుగా Ramagundam police commissioner M Srinivas అన్నారు. ఈరోజు సిపిఓ ప్రత్యేక ప్రకటనను విడుదల చేశారు. ముఖ్యంగా రామగుండం కమిషనరేట్ పరిధిలో గంజాయి అక్రమ రవాణా, పీడిఎస్ రైస్, ఇసుక అక్రమ రవాణా, నకిలీ విత్తనాల అక్రమ రవాణా, పేకాట, కోడి పందాలు ఆడేవారిపై గుడుంబా తయారీ, వాటి అక్రమ రవాణా, ఇల్లీగల్ ఫైనాన్స్, అనుమతి లేని చిట్ ఫండ్స్, భూ కబ్జాలకు పాల్పడుతూ ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం, అనుమతి లేని లేఅవుట్ వెంచర్స్ నిర్మాణం, ఇతర చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు పాల్పడే వారిపై నిఘా పెట్టి పూర్తి స్థాయిలో రూపుమాపేందుకు కఠినంగా వ్యవహరిస్తామని అన్నారు. ఎంతటి వారైనా ఉపేక్షించకుండా శాంతి భద్రతలకు విఘాత కలిగించే వారిని, చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు పాల్పడుతూ ప్రజలకు నష్టం జరిగే పనులు చేసే వారికి చట్ట పరిధిలో శిక్ష తప్పదని సిపి శ్రీనివాస్ హెచ్చరించారు. పీడీ యాక్ట్ అమలుకు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడే కొంతమంది వ్యక్తుల జాబితాను సిద్ధం చేశామని సిపి చెప్పారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.